జోహర్ మాదిగ అమరవీరులకు. ఈరోజు బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు, అంటే నిన్నటి దినంన సుప్రీంకోర్టులో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా తీర్పిస్తూ మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలంటే వర్గీకరణ ఉండాల్సిందే, ఉమ్మడి రిజర్వేషన్లలో ఏబిసిడి వర్గీకరణ జరగాల్సిందే. ఈ ఈ బాధ్యతలను ఆయా రాష్ట్రాలకు అప్పగిస్తూ సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చిన తీర్పును మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఈ సమయంలో హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంలో మేము బోధనం పట్టణంలోని ఎమ్మార్పీఎస్లో ఉన్నటువంటి వివిధ సంఘాల ఆధ్వర్యంలోని అన్ని సంఘాల వారు, ఉప సంఘాల వారు అందరం కూడా ఇక్కడ మరి ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి, అదే సమయంలో ఈ యొక్క ముప్పై ఏళ్ళ పోరాటాన్ని తన భుజస్కంధాలపై అలుపెరుగని పోరాట యోధుడు, పట్టు వదలని విక్రమార్కుల్లాగా మరి తన భుజస్కంధాలపై ఎత్తుకొని మరి ఉద్యమాన్ని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఉద్యమాన్ని ముందు తీసుకొచ్చి ఈరోజు ఈ ఫలితాన్ని మన ముందర మన మాదిగ జాతి ముందర ఉంచడంలో క్రియాశీల పాత్ర పోషించినటువంటి ఉద్యమ యోధుడు మాజీ నేత మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి, అదేవిధంగా ఈ ముప్పై ఏళ్ళ పోరాటంలో భాగస్వాములై తన వంతు పాత్ర పోషించు మాదిగ రాజకీయ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మరి తన పాత్ర పోషించిన బిఎన్ రమేష్ మాదిగ గారి చిత్రపటాలకు మేము యావత్ మాదిగ జాతి తరఫున వారికి పాలాభిషేకం చేస్తూ మరి ఈ తీర్పుకు అనుకూలంగా వచ్చినటువంటి సుప్రీంకోర్టు ఆరుగురు జడ్జిలకు, అదేవిధంగా ఒక జడ్జి మాకు వ్యతిరేకంగా ఇచ్చినా కూడా వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ తీర్పును స్వాగతిస్తున్నాం.